నమస్తే సార్, నా పేరు శంకరు. నా మాది వచ్చేసి భీ చంద్రగిరి మండలంలో భీమవరం గ్రామం మాది. మాకు మొత్తం భూమి వచ్చేసి ఒక ఎకరా ఉంది. మామూలుగా మేము మనం ఒక ఎకరంలో ఏం చేస్తామనంటే సంవత్సరానికి రెండు పంటలు వేస్తాం సార్. వరి పంట వేస్తాము, మళ్ళీ మధ్యలో ఖాళీగా వదిలేస్తాం సార్. అట్లా అంటే ఇంతకుముందు మామూలుగా PMDS అనే పదం తెలియకముందు నేను మామూలుగా కూడా ఎట్లా చేస్తానంటే పంట వేస్తాను, మిగతా టైంలో అంతా కూడా నేను ఖాళీగా పెట్టేస్తేది. చల్లక ముందు ఖర్చులు ఎక్కువైపోయేది. ఏక పంట కాబట్టి ఏదో వచ్చిన కాడికి వచ్చేది, దానికి కావాల్సిన దెబ్బ ఎరువులు ఒక నాలుగైదు ట్రక్కులు దోలాల్సి వచ్చేది. కలుపు సమస్య ఎక్కువ ఉండేది. కలుపు తీసేదానికి లేబర్స్ కానీ వాళ్ళ ఛార్జీలు ఎక్కువ కాబడడం మాకు అంటే మొత్తంగా కూడా మాకు అదే వేసినప్పటి నుంచి కోత కోసుకునేంత వరకు కూడా చాలా ఖర్చులతో మేము సతమతం అవుతున్నాము. మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక నాలుగు రకాలతో స్టార్ట్ చేయడం జరిగింది సార్. రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఒక వరుసగా నాలుగు సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరం కూడా విత్తనాల సంఖ్య పెంచుకుంటూ రెండు వేల ఇరవైలో ఒక పది రకాలు, రెండు వేల ఇరవై ఒకటిలో ఒక పన్నెండు రకాలు, అట్లా మేము ఇప్పుడు ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదుకి ఆర్డిఎస్ ఆర్డిఎస్ కిందకి మనము ఇరవై ఐదు రకాలు మేము వేయడం జరిగింది. దాంట్లో వచ్చే ఉలవ, పెసర అట్లాంటి వాటి వచ్చి వచ్చిన ఆదాయం తీసుకున్నాము. మిగతా అంతా కూడా పశుగ్రాసం కింద వాడేసి మేము కలిగి దున్నేసి వరి పంట వేయడం జరిగింది. ప్రతి సంవత్సరానికి అంటే PMDS విత్తనాల సంఖ్య పెరిగే కొద్దికి మాకు దిగుబడి శాతం కూడా పెరుగుతూ ఉంది. ఇంకా ఇంకా రాను రాను కూడా మేము ముప్పై రకాల దాకా మేము PMDS విత్తనాలను చల్లుకొని ఫస్ట్ నాలుగు రకాలుగా వేసుకున్నప్పుడు మాకు వచ్చిన దిగుబడి కంటే ఓ పది పన్నెండు రకాలు వేసుకున్నప్పుడు మాకు ఎక్కువ దిగుబడి రావడం జరిగింది. PMDS వేయకముందు నాకు ఇరవై నుంచి ఇరవై రెండు బస్తాల దాకా రావడం జరిగింది. ఎప్పుడైతే నేను PMDS వేసినప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఒక నాలుగు రకాలు వేసినప్పుడు పెద్దగా తేడా ఏం తెలియకుండా ఉండింది. రెండు సంవత్సరాలు నేను గమనించకుండా కంటిన్యూగా వేస్తే ఏం జరుగుతుంది అనేసి నేను ఒక ప్రయోగాత్మకంగా చూస్తా వచ్చే కొద్దికి నాకు నాలుగే సంవత్సరం వచ్చే కాడికి నాకు దగ్గర దగ్గర ముప్పై బస్తాలు కూడా మనకి రావడం జరిగింది. అంటే ఆ బస్తాలు దిగుబడి పెరగడంతో పాటుగా నా పొలానికి సంబంధించి ఇన్పుట్ల ఖర్చు కూడా తగ్గింది. నాకు అదే ఆ భూమి కూడా కొంచెం బాగా ఆరోగ్యంగా పెరగడం జరిగింది. తడులు కూడా నేను తక్కువ తక్కువ నీటి వినియోగం కూడా నేను గమనించడం జరిగింది. కలుపు శాతం కూడా తగ్గింది.